బతుకు సేద్యం నవల అట్టడుగు వర్గాల స్త్రీలు సామూహికంగా తమకున్నటువంటి అన్ని కష్టాల్ని నష్టాల్ని ఎదుర్కొంటూ బతుకులో సాధించిన ఘన విజయాన్ని రికార్డ్ చేసిన ఒక ఉత్తమమైన డాక్యుమెంట్ అని చెప్పాలి. ఇది కల్పిత కథ కాదు. రైతు అనగానే మనకి నాగలి పట్టుకుని తలపాగా చుట్టుకున్నటువంటి వాళ్ళే కనిపిస్తారు తప్ప వెనకాల బ్యాక్ బోన్గా ఉన్న మహిళల కష్టం ఎప్పుడు కనపడదు. అలా బ్యాక్ బోన్గా ఉన్న మహిళలే ముందుకొచ్చి వాళ్ళంతట వాళ్లే సంఘంగా ఏర్పడి ఒక ఎన్జిఓ సహాయంతో వర్షాధార పంటల నుంచి మళ్ళీ చిరుధాన్యాల్ని క్రిమిసంహారక మందులు, ఎరువులు లాంటి కృత్రిమైన వాటి నుంచి దూరంగా వాటంతటవే సహజంగా పండే చిరుధాన్యాల్ని పంటగా ఎంచుకుని అక్కడ ఉన్న గ్రామ పెద్దల్ని లేకపోతే ఇతరతర అధికారుల్ని ఎదిరించి కొన్ని చోట్ల కొట్లాడి కొన్ని చోట్ల పోరాడి వాటిని ఒక విజయవంతమైన ఫలప్రదమైన ప్రయోగంగా ఎలా చేశారన్నది ఈ నవల చెప్తుంది. ఆ ప్రయోగం చేయడంలో వాళ్ళు ఘన విజయం సాధించడమే కాకుండా వాళ్ళ కీర్తి అమెరికా దాకా వెళ్ళి నోబెల్తో సమానమైనటువంటి బహుమతిని కూడా పొందారు. దీని వెనకాల చాలా కృషి ఉంది, చాలా బాధలు ఉన్నాయి. ఏ కొత్త విషయం చెప్పాలనుకున్నా సరే, ఏ కొత్త ప్రయోగం మొదలు పెట్టాలనుకున్నా సరే వాళ్ళకి ఎదురయ్యేది, ముఖ్యంగా స్త్రీలకు ఎదురయ్యేటువంటి మొదటి సమస్య ఇళ్లలో ఉన్న మొగాళ్ళ నుంచే స్టార్ట్ అవుతుంది. దాన్ని ఎదుర్కోవడం అనేది మానసికంగా శారీరకంగా కూడా వాళ్ళకి చాలా కష్టం. అయితే ఇవన్నీ తట్టుకుని వీళ్ళు సంఘటిత శక్తిగా ఎలా ఎదిగారు, దాన్ని ఒక బలమైన విజయంగా ఎలా మార్చారని చెప్పేదే బతుకు సేద్యం నవల. ఇది మన సమకాలీన చరిత్రను రికార్డ్ చేసింది. సమకాలీన చరిత్రే కాకుండా సమకాలీన చరిత్రలో మహిళలు ఎంత ఉన్నతమైన పాత్ర పోషించవచ్చో ఈ నవల చెప్తుంది. ఇప్పుడు ఆ నవల రాసిన శాంతి ప్రభాత్ గారి ఆవిడ కూడా ఈ మహత్తరమైనటువంటి పనిలో ఒక భాగంగా వాళ్ళకు తోడుగా ఉన్నారు. ఆవిడ ఏమంటున్నారో విందాం.
నమస్తే శాంతి ప్రభోద్ గారు, హర్షణీయానికి స్వాగతం.
నమస్తే అండి. నమస్కారం.
మీరు ఈ మధ్య రాసిన ఈ బతుకు సేద్యం అనే నవల హైదరాబాద్ బుక్ ఫేర్లో రిలీజ్ అయింది. నవల్లోకి వెళ్ళబోయే ముందర, దానిలోని విషయాల గురించి మాట్లాడుకునే ముందర మీ సాహితీ నేపథ్యం గురించి కొంచెం చెప్తారా?
నేను మంచిర్యాల డిగ్రీ కాలేజ్‌లో చదువుతున్నప్పుడు, అక్కడ దగ్గరలో లక్సెట్టిపేట అనే ప్లేస్‌లో వాళ్ళు ఒక పత్రిక తెచ్చేవారు. తెలుగు నిజ రూపం దాని పేరు. అప్పుడు అందులో అప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి. ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని నేను ఒక ఓటు అని ఒక కవిత రాసాను. అదే మొట్టమొదట నాది అచ్చులో వచ్చిన కవిత. కవిత కానియండి, వ్యాసం వీటన్నిటిలో మొదట వచ్చింది అదనమాట.
ఆ తర్వాత ఆంధ్రప్రభలో అప్పుడప్పుడు వాళ్ళు కొన్ని టాపిక్స్ తెచ్చి రాయమనేవారు. మహిళా ప్రభ అని వచ్చేది. అందులో రాయడం మొదలెట్టాను. అలా నాకు రాయడం అనేది మొదలైంది. రాయడానికి ఇంకా ముందు చూస్తే మా నాన్న ఎప్పుడైనా రాసేవారు. మా నాన్న రాసింది చూసి అది ఏంటో అర్థం చేసుకునే వయసు కాదు అప్పుడు నాకు. కాకపోతే నాన్నది పత్రికలో వచ్చింది. అప్పుడు ఆంధ్ర పత్రికలో వచ్చేవి. అవి నాన్నది వచ్చింది అనేది అనుకోవడం తెలుసు. నేను రాసింది మాత్రం మొదటి డిగ్రీలో. ఆ తర్వాత కాలంలో అప్పుడప్పుడు వ్యాసాలు రాస్తాను. కానీ సీరియస్ అంశాల గురించి రాయాలనేది నేను ఎప్పుడైతే లవణం హేమలత లవణం గారితో కలిసి జోగిని దురాచార నిర్మూలన పునరావాస కార్యక్రమాల్లో పాల్గొనడం ప్రారంభించానో అప్పటి నుంచి నాకు సీరియస్ అంశాల మీద రాయాల్సిన అవసరం ఉందని అనిపించింది. ఆ తర్వాత ఒకరోజు మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మ సూసైడ్ చేసుకుంది. అప్పుడు తను చాలా ప్రశ్నలు వేసింది. పేరెంట్స్ పిల్లల్ని చూసుకోకుండా ఇలా మధ్యలో వదిలి వెళ్ళిపోవడం ఏంటి, పిల్లలు ఏమైపోతారు, వాళ్ళ నాన్న ఎట్లాగో కుటుంబాన్ని పట్టించుకోడు, వాళ్ళ అమ్మ కూడా ఇలా వెళ్ళిపోతే పిల్లల్ని ఎవరు చూసుకుంటారని చాలా ప్రశ్నలు వేసిందనమాట. అప్పుడు పిల్లల్లో ఉండే భావాలు ఏంటి, అసలు పిల్లలు ఇలా ఫీల్ అవుతారు అనేదాన్ని నేను షాక్ అయ్యాను మా అమ్మాయి అడిగే ప్రశ్నలకి. ఆ తర్వాత వాటి గురించి రాయాలనిపించింది. అలా రాయడం మొదలెట్టాను. అది భావవీచికలు అన్న పేరుతో వచ్చింది. ప్రధానంగా బాలల హక్కుల నేపథ్యంలో వచ్చిన పుస్తకం అన్నమాట అది. ఆ తర్వాత కానీ అదే సమయంలో మేము పిల్లల కోసం ఒక వర్క్ షాప్ చేశాము. అది ఆ వర్క్ షాప్ లో వాళ్ళ వీడియో షూటింగ్ కూడా వాళ్ళకు ఒక ట్రైనింగ్ చేసాం అనమాట. ఆ ట్రైనింగ్ లో పిల్లలు ఒక డాక్యుమెంటరీ చేయడానికి జోగిని అంశాన్ని ఎంచుకున్నారు. వాళ్ళు చాలా అంశాలు వచ్చినాయి, అందులో ఫిల్టర్ చేస్తూ చేస్తూ వెళ్ళగా జోగిని అంశం మిగిలింది. అరే ఇది చాలా సీరియస్ విషయము, ఈ విషయాన్ని వీళ్ళు ఎలా సమాచారాన్ని ఎలా సేకరిస్తారు, ఎలా తీయగలుగుతారు అని చాలా కంగారు పడ్డాను నేను. కానీ పిల్లలు గ్రామాల్లోకి వెళ్ళి ఆ సమాచారం సేకరించుకొచ్చి డాక్యుమెంటరీ చేశారు. అప్పుడు నాలో ధైర్యం వచ్చింది, నేను పిల్లలు చేయగలిగింది నేను ఎందుకు చేయలేకపోతున్నాను ఇన్నాళ్ళు అనుకున్నాను. ఆ తర్వాత నెమ్మదిగా జోగిని నవల రాయడం మొదలెట్టాను అనమాట.
ఇప్పుడు ఈ బతుకు సేద్యం నవల విషయానికి వస్తే ఈ నవల గురించి కొంచెం విపులంగా చెప్పండి. ఈ నవల దేని గురించి, గ్రామీణ మహిళలు వాళ్ళు చేసిన కృషి ఏమిటి, వాళ్ళకున్న ఇబ్బందుల నుంచి వాళ్ళకి ఏ రకమైన ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళు ఎలా బయటకు వచ్చారు ఏమిటి అనేది కొంచెం చెప్పండి.
80వ దశకంలో దక్కన్ డెవలప్మెంట్ సొసైటీ సభ్యులు మొదట జహీరాబాద్ ప్రాంతంలోని గ్రామీణ మహిళల్ని కలవడం జరిగింది. అప్పటికి మన రాష్ట్రంలో ఇంకా పొదుపు సంఘాలు, డ్వాక్రా సంఘాలు లేవు. మొదట వాళ్ళు వీళ్ళే మా దగ్గరికి ఎందుకు వస్తున్నారు అన్న సందేహాలు వెలిపుచ్చారు. ఎందుకంటే ఏ అవసరం ఉన్నా వీళ్ళు ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకోవడము కానీ వాళ్ళ అవసరాలు తీరే అవకాశం ఉండేది కాదు. కానీ అలాంటి సమయంలో వీళ్ళ దగ్గరికి వాళ్ళు రావడం అనేది వాళ్ళకి చాలా ఆశ్చర్యం వేసింది.
కానీ ఒక సంఘంలాగా ఏర్పడి ఆ సంఘంలో ఒక్కొక్కరు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రూపాయి జమ చేసుకోవడం అంటే వాళ్ళకప్పుడు అది చాలా కష్టమైన పని. అప్పుడు దక్కన్ డెవలప్మెంట్ సొసైటీ ఏం చేసిందంటే, మీకు మేము పని కల్పిస్తాం, ఆ పని చేసుకుంటూ మీరు మీ జీవనోపాధి పొందుతూ ఆ వచ్చిన దాంట్లోంచి ఒక రూపాయి తీసి పక్కన పెట్టండి అని చెప్పడం మొదలు. అది వాళ్ళకి నచ్చింది. పని దొరుకుతుంది, ఇట్లా పొదుపు చేసుకోవచ్చని అలా మొదలు పెట్టారు. మొదట ఒకళ్ళు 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 మొదట వాళ్ళని నమ్మలేదు. ఎక్కడో పట్టణంలో ఉన్న వాళ్ళు వచ్చి మాకేదో చేస్తారంట, ఎలా చేస్తారు, ఇప్పుడు ఉన్న వాళ్ళు ఇక్కడ లోకల్ గా ఉన్న పటేల్ పట్వారీలే మాకేం చేయట్లేదు, ఎక్కడో ఉన్న వాళ్ళు ఎలా చేస్తారు అని నమ్మలేదు. కానీ తర్వాత తర్వాత నమ్మకం కలిగిన తర్వాత వాళ్ళు దక్కన్ డెవలప్మెంట్ సొసైటీ చెప్పిన మాటల్ని నమ్మడం మొదలుపెట్టారు. వాళ్ళు చెప్పిన విషయాల్ని వినడం మొదలెట్టారు, ఆచరించడం మొదలెట్టారు. అయితే దక్కన్ డెవలప్మెంట్ సొసైటీ కూడా మొదట వాళ్ళకి మేమేదో చేసేద్దామని వచ్చింది. కానీ తర్వాత వీళ్ళ ఆలోచనలు వినడం మొదలుపెట్టిన తర్వాత వాళ్లకు మేము చెప్పింది చేయడం కాదు, వాళ్ళు చెప్పింది విని వాళ్ళకు అనుగుణంగా మనం నడవడం ముఖ్యమని వాళ్ళు అనుకున్నారు. పొదుపు చేయడంతో పాటు నెమ్మదిగా వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న ఆ దళిత కుటుంబాల దగ్గర ఉన్న చిన్న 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 కమతాలు, అంటే అరెకరము ఎకరము ఇట్లా ఉన్న వాటిల్లో ఏదో ఒక పంట వేసుకునే అందుకు సహాయం చేశారు. ఆ తర్వాత క్రమంలో వీళ్ళు ఏంటంటే హైబ్రిడ్ విత్తనాలు కాదు, వీళ్ళు కలిపి పంటల్ని చేయడం మొదలెట్టారు. ఒక జొన్న వేస్తే జొన్నతో పాటు కొన్ని రాగులు వేస్తారు, రాగులతో పాటు కందులు వేస్తారు, పెసర్లు వేస్తారు, అట్లా కొన్ని ఆకుకూరలు కూరగాయలు వేస్తారు. అన్నీ వస్తాయి వాళ్ళకి, వాళ్ళ తిండికి అవసరమైనవి అన్నీ వస్తాయి. అట్లా కలిపి పంటలు ఒక ఎకరం పొలంలోనే 20-30 రకాల పంటలు వేయడం ద్వారా వాళ్ళ ఆహారాన్ని వాళ్ళు సమకూర్చుకోగలిగారు. అలా మొదట వాళ్ళ కడుపు ఆకలి తీర్చుకోవడం మొదలెట్టారు. ఆ కడుపు ఆకలి తీరడంతో పాటు తమతో ఉన్న జీవాల ఆకలి కూడా తీరాలి పశువులకి అని ఆలోచించారు. వాటితో పాటు తమకు వచ్చే సమస్యలు, ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఆరోగ్య సమస్యల్ని మనకున్న దాంట్లోంచి ఎలా తీర్చుకోగలము అని ఆలోచన చేశారు. అప్పుడు అట్లా వచ్చింది కొన్ని సమస్యల కోసం మందు మొక్కలు పెంచాలనుకున్నారు. అట్లా పెంచడం కోసం బీడు పడిన ప్రాంతాల్లో వీళ్ళు మొక్కలు నాటడం మొదలెట్టారు. అట్లాగే దక్కన్ డెవలప్మెంట్ సొసైటీ కూడా వీళ్ళని మొక్కలు నాటడానికి చాలా ప్రోత్సహించింది. ఎట్లా మొక్క పెట్టడానికి కావాల్సిన గుంతలు తీయడం ద్వారా వీళ్ళకి పని కల్పించింది. ఆ పని ద్వారా ఒకవైపు పని అందుకున్నారు, మరోవైపు మొక్కలు పెట్టడం ద్వారా వాళ్ళు పచ్చదనాన్ని తీసుకురాగలిగారు ఆ ప్రాంతంలో. అంతకుముందు వరకు రాళ్ళుతో నిండి ఉన్న ఆ ప్రాంతాన్ని రాళ్ళన్నీ ఏరేసి మొక్కలు పెట్టి చేయడం అనేది నిజంగా ఒక అడవులు పెంచడం అనేది చాలా గొప్ప విషయం. అలా చేస్తున్న క్రమంలో దక్కన్ డెవలప్మెంట్ సొసైటీ కూడా వాళ్ళు సాంప్రదాయ వ్యవసాయ పద్ధతులను అనుసరిస్తున్నారు కాబట్టి వీళ్ళకి అట్లాగే రసాయనాలు లేని ఎరువులు అందించేస్తే బాగుంటుంది. అవి ఎలా చేయాలో ఎలా ఏంటి అనేది ఈ అనుభవజ్ఞులైన వారి ద్వారా తెలుసుకుంటూ మళ్ళీ మిగతా వాళ్ళందరికీ శిక్షణ ఇవ్వడం ప్రారంభించింది.
వీళ్ళు మహిళలు వాళ్ళకే వాళ్ళు వీడియో రికార్డింగ్ చేసి ఇదంతా రికార్డ్ చేయాలి ఎక్కడైనా అని ఎందుకు అనిపించింది వాళ్ళకి? ఏమిటి దానికి జెనిసిస్ ఏంటి?
ఇంట్రెస్టింగ్. ఎందుకంటే వీళ్ళు చేస్తున్న కార్యక్రమాల్ని తెలిసి పత్రికల వాళ్ళు లేకపోతే వీడియో వాళ్ళు వచ్చి వీళ్ళ దగ్గర వీడియో రికార్డ్ చేసుకున్నారనమాట. అది చూసిన తర్వాత వాళ్ళకి అనిపించింది, వాళ్ళు చేసింది వాళ్ళు ఎప్పుడో ఒకటి చేసింది మనం చేసింది వేస్తారు, అట్లా కాకుండా మన పనులు మనమే రికార్డ్ చేసుకుంటే అని ఒక మహిళలో వచ్చిన ఆలోచన ఇది అంటే వీడియో రికార్డింగ్ ఇవన్నీ చేయడానికి దోహదమైంది. దానికి ఇంకొకటి ఏంటంటే కారణం, ఆ ట్రైనింగ్స్ అన్ని ఇవ్వడానికి దక్కన్ డెవలప్మెంట్ సొసైటీ నిర్వాహకులు డైరెక్టర్ సతీష్ గారు, ఆయన కూడా మీడియా పర్సన్ అవ్వడం కూడా ఒక కారణం.
ఓకే, ఈ రికార్డ్ చేసినందువల్ల వాళ్ళకి చేకూరిన ప్రయోజనం ఏంటి?
రికార్డ్ చేసినందువల్ల ప్రయోజనం ఏంటి అంటే వాళ్ళు చేస్తున్న పని. ఒక విషయం ఇక్కడ మీతో పంచుకోవాలనుకుంటున్నాను ఏంటంటే, పొరుగు ఊర్లో వాళ్ళు బంజరు భూములు ఇప్పుడు పేదలకు ఎకరం భూమి ఇట్లా ఇస్తుంటుంది కదండి గవర్నమెంట్, అట్లా ఇస్తున్నారు. వీళ్ళకి కూడా ఆ భూమిని చూస్తే మాకు కూడా భూమి చేసుకోవాలనిపించింది, మాకు కూడా కావాలనిపించింది, కానీ ఎక్కడా లేదు. వీళ్ళున్న ఏరియాలో బంజరంతా అది రాళ్ళు రప్ప ఎందుకు పనికిరాదు అంటున్నారు అందరూ. కానీ మేం చేయగలము అని చెప్పడానికి పొరుగురులో రాళ్ళు రప్పలు ఏరేసి మహిళలు వాళ్ళు భూమిని వాళ్ళ ప్రభుత్వం ఇచ్చిన భూమిని పంట భూమిగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. అది దాన్ని వీళ్ళు వీడియో చేసి మళ్ళీ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మా దగ్గర కూడా ఇలా ఉంది, మాకు కూడా ఇవ్వండి అని అడగడానికి ఛాన్స్ వచ్చింది. అది చూసి కలెక్టర్ చాలా ఇన్స్పైర్ అయిపోయి వీళ్ళని ప్రశ్నలు అడిగి మీరు ఎలా చేస్తారు ఏంటి అని అడిగి తర్వాత వీళ్ళకి ఇచ్చారు. ఇలా ఒక ఉదంతం కాదండి, చాలా ఉదంతాలు వీళ్ళ మీద జరిగిన దాడులు కానివ్వండి, లేకపోతే సక్సెస్ స్టోరీస్ కానివ్వండి, అన్నీ కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు ప్రతిదీ ఏ చిన్న విషయాన్నైనా సరే వాళ్ళు అనుకున్నది వాళ్ళు వీడియో చేయడం, ఆ వీడియోని మళ్ళీ వాళ్ళ అంటే వాళ్ళు ఎవరి కోసమో చూపించాలంటే ఎవరి కోసమో అని చేయలేదు, వాళ్ళు నేర్చుకునేది వాళ్ళు మిగతా తమ పనిచేసే గ్రామాల్లో చూపించడం కోసం మొదలుపెట్టారు.
ఒక దగ్గర నేర్చుకున్నది ఇంకో, అంటే అందరూ నేర్చుకోలేరు, అందరూ ఒక టీమ్ చేసిన పని ఇంకొక టీం మిగతా గ్రామాలన్నింటిలో దాన్ని సర్క్యులేట్ చేయడం. అట్లాగే రేడియో కూడా మామూలుగా మన స్ట్రీమ్ లైన్ రేడియో అయితే వాళ్ళకి ఎప్పుడో ఒక్కసారి అవకాశం వస్తుంది, కానీ ఎప్పుడూ రాదు. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే మాకే ఒక రేడియో ఉండాలి, మా విషయాలు మేమే మాట్లాడుకుంటాము, మాకు కావాల్సినంత సేపు మాట్లాడుకుంటాము అని వాళ్ళ దానికోసం వాళ్ళ కోసం వాళ్ళు కావాలని పట్టుబట్టి తెచ్చుకున్నది దేశంలో మొట్టమొదటి కమ్యూనిటీ రేడియో జహీరాబాద్ మహిళలదే సంఘం రేడియో. అంటే వీళ్ళు చేసిన ప్రోగ్రామ్స్ వేరే వేరే, అంటే వీళ్ళు చేస్తున్న ప్రధానంగా వీళ్ళు చేస్తున్న వ్యవసాయం గురించి, కలిపి పంటల వ్యవసాయం గురించి, వీటి గురించి, అట్లాగే ఇకాలజీ గురించి, అంటే ఈ మొక్కల పెంపకము, అడవుల పెంపకము ఇవన్నీ చేస్తూ ఉన్న ఈ విషయాలన్నీ కూడా కొన్ని పత్రికల్లో రావడము, అట్లాగే వీళ్ళకి ఎవరైతే ఆర్థిక సహాయం అందిస్తున్నారో వాళ్ళకి ద్వారా ఇతర దేశాలకు వెళ్ళడము జరిగింది. సో ఇక్కడ ఏం చేశాను, దానికన్నా ముందు ఒక విషయం చెప్పాలి. ఏదంటే అది పత్తి, బీటీ పత్తి గురించి. బీటీ పత్తి గురించి వీళ్ళు ఒక డాక్యుమెంటరీ చేశారు. బీటీ పత్తి మన భూమికి మనిషికి కూడా చెడు చేస్తుంది, బీటీ పత్తిలో ఎక్కువగా రసాయనాలు వాడడం వల్ల అని. అదే విధంగా చేసి దాన్ని అప్పటి ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రికి చూపించారు. చూపించి ఈ బీటీ పత్తిని ఇప్పుడు మన రాష్ట్రంలో పండించొద్దు, బ్యాన్ చేయాలి అని కోరారనమాట. ఎందుకంటే అది ఆదివాసీ గ్రామాల్లోకి, గ్రామీణ ప్రాంతాలన్నింటిలోకి కూడా చొచ్చుకుపోయింది. వాళ్ళ ఆహార భద్రతకి ఒక రకంగా ప్రమాదకరమైతే, ఇంకో రకంగా ఈ పురుగు మందులు, ఎరువుల వల్ల ఇంకో భూమికి కూడా ప్రమాదము, అట్లాగే మనిషికి కూడా ప్రమాదము. అందువల్ల ఇవన్నీ బ్యాన్ చేయండి అని కోరారు. అప్పుడు ఆ ముఖ్యమంత్రి స్పందించి ఆ సంవత్సరానికి మాత్రమే బ్యాన్ చేస్తారు. ఆ తర్వాత మరుసటి సంవత్సరం మళ్ళీ మామూలు అయినా కానీ వీళ్ళు ఆ సమయంలో చాలా వీళ్ళు తీసిన ఒక వీడియోని చాలా చోట్ల ప్రదర్శించారు, చాలా గ్రామాల్లో ప్రదర్శించారు. అంటే వాళ్ళు పనిచేసే గ్రామాల్లోనే కాకుండా ఇతర ప్రాంతాల్లో కూడా చేశారనమాట. అది చాలా మందిలోకి చేరింది. అలా చేయడం వల్ల మిగతా ప్రాంతాల్లో బంగ్లాదేశ్ నుంచి ఇక్కడి నుంచి కూడా విమెన్ ఇట్లా చేస్తున్నారని వాళ్ళకి తెలిసి వాళ్ళు కూడా మా దగ్గర మహిళలకు కూడా శిక్షణ ఇవ్వమని వీళ్ళని ఇన్వైట్ చేశారు. అట్లా బంగ్లాదేశ్, పాకిస్తాను, దక్షిణాఫ్రికా ఇట్లా వెళ్ళి ట్రైనింగ్స్ ఇచ్చారు. ఈ ట్రైనింగ్స్ ఇవ్వడం అదైతే అక్కడ అట్లా వెళ్ళిన దగ్గరలో వీళ్ళ గురించి ఇంకా ఎక్కువ మందిలోకి వెళ్తుంది. వెళ్ళినప్పుడు వీళ్ళని ప్రజెంటేషన్ ఇప్పుడు మన స్టేట్ లెవెల్లో ఫస్ట్ వీళ్ళకి ఈ పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలు చూసి వీళ్ళకి అవార్డు ఇచ్చారు. ఆ తర్వాత నేషనల్ లెవెల్లో వీళ్ళ పంటలకు వచ్చింది.
అలా అవార్డ్స్ రావడము వాళ్ళకి గుర్తింపు పెరుగుతూ వచ్చిందనాలి. రాష్ట్రంలోను, దేశంలోను, తర్వాత ప్రపంచవ్యాప్తంగా కూడా గుర్తింపు రావడానికి వీళ్ళు మీడియా కార్యక్రమాలు చాలా చాలా దోహదం చేశాయి. వీళ్ళు చేసిన కార్యక్రమాల్ని అక్కడ యూరోప్ నుంచి వచ్చిన స్టూడెంట్స్ కొందరు స్టూడెంట్స్ ఇక్కడ రీసెర్చ్ చేశారు. ఇవి అట్లా యూరోపియన్ దేశాల్లో కూడా వెళ్ళాయి.
ఈ జహీరాబాద్ మహిళలకు, జహీరాబాద్ గ్రామ ప్రాంతాల్లో ఉన్న మహిళలకు వాళ్ళు చేస్తున్న కృషిని గుర్తించి అంతర్జాతీయంగా కూడా గుర్తింపు వచ్చిందని రాశారు మీరు. ఎలాంటి గుర్తింపు వచ్చింది అంతర్జాతీయంగా?
ఇవన్నీ చాలా జరుగుతున్న క్రమంలోనే వీళ్ళకి ఈక్వేటర్ అవార్డు వచ్చింది. ఈక్వేటర్ అవార్డు ఎప్పుడు మొదటి అంతర్జాతీయ అవార్డు అనమాట వాళ్ళది. పర్యావరణానికి చేసిన కృషిని గుర్తించి అంతర్జాతీయంగా వచ్చిన అవార్డు అది. 22 గ్రామాల్లో వాళ్ళు మొక్కలు పెంచారు. అంటే బంజరు భూముల్ని అడవులుగా తీర్చిదిద్దారు. అందుకు గాను వేలాది మొక్కలు వాళ్ళు పెంచి పోషించారు. ఆ పెంచే క్రమంలో వాళ్ళకి చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అది మహిళలు పెంచడం ఎట్లా, నీళ్ళు అవి అసలే నీళ్లు దొరకని ప్రాంతాలు. నీళ్ల కోసం వాళ్ళు ఎడ్ల బండిలో గోలెలు తొట్టిలు పెట్టి అందులో నీళ్లు పోసి ఆ నీళ్లను తీసుకెళ్లి మొక్కలకు పోసేవారు. ఈ మహిళలు గ్రామాల్లోకి వెళ్ళే క్రమంలో ఒక సమయం ఉండేది కాదు వెళ్ళడానికి. సాయంత్రాలు కూడా వెళ్ళి చేయాల్సి వచ్చేది. సాయంత్రాలు వెళ్తే ఈ మహిళల్ని నానా రకాలుగా అనుకోవడం, అనుమానించడం, ఎంత ఏమి జరిగినా వాళ్ళు పట్టించుకోలేదు. వాళ్ళ పని ఒక దీక్షగా చేశారనమాట. ఈ క్రమంలోనే ఈ అడవులు పెంచే సమయంలో వాళ్ళకి ఊర్లో ఉన్న పెత్తందారుల నుంచి కూడా చాలా అడ్డంకులు ఎదుర్కొన్నారు. అయినా ఎక్కడా వెరవలేదు, బెదరలేదు. తమ పని చేస్తూ పోయారు. వాళ్ళకి తెలియకుండానే అవార్డ్స్ అన్ని కూడా వాళ్ళ ముంగిటికి వచ్చి వాళ్ళాయి.
ఇది వింటుంటే కూడా చాలా ఇన్స్పైరింగ్ ఉంది మీరంతా చెప్తుంటే. చదివితే ఆ ఎక్స్పీరియన్స్ ఇంకా బాగుంటుందని అనుకుంటాను. ఇది చాలా మంది చేతుల్లోకి వెళ్ళాలని, ముఖ్యంగా గ్రామీణ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి చేతుల్లోకి కూడా వెళ్ళి వాళ్ళని ఇన్స్పైర్ చేసి వాళ్ళ జీవితాల్లో కూడా మంచి మార్పు రావాలని, కొత్త ప్రోత్సాహాన్ని నింపాలని నేను ఆశిస్తాను.
Thank you, thank you, thank you.